అందరికీ నమస్కారం అండి. మనము ఇంట్లో పనిచేసుకుంటున్నప్పుడు అనుకోకుండా మన చేతిలో నుంచి కొన్ని వస్తువులు జారి కింద పడిపోతూ ఉంటాయి. అలా గనక కొన్ని వస్తువులు జారి కింద పడినట్లయితే వాటికి అపశకునంగా భావించడం జరుగుతుంది. మన చేతిలో నుంచి ఏ వస్తువులు కింద జారి పడకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన చేతిలో నుంచి ఉప్పు పాత్ర జారి కింద పడినట్లయితే అది బలహీనమైన శుక్రుడు, చంద్రుడి యొక్క సంకేతము. ఇలా జరగటం వలన వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఏర్పడతాయి. అలాంటి వారు ఎప్పుడూ భాగస్వామితో గొడవలు పడుతూ ఉండటం జరుగుతుంది. వారి యొక్క వైవాహిక జీవితము చల్లా చెదురుగా ఉంటుంది. చేతిలో నుంచి నూనె పాత్ర కనుక చేజారి కింద పడినట్లయితే అది చాలా ఆందోళన కలిగించే విషయము. పదే పదే చేతి నుంచి నూనె పాత్ర కింద పడినట్లయితే జీవితంలో ఏదో పెద్ద సమస్య రాబోతుంది, అప్పుల పాలు కావటం జరుగుతుంది అని సంకేతము. ఎన్ని ప్రయత్నాలు చేసినా అలాంటి వారు రుణ విముక్తులు కాలేరని ఈ సూచన ద్వారా అర్థం చేసుకోవాలి. మనము పూజ చేసుకుంటున్నప్పుడు ఒక్కొక్కసారి పూజా పళ్ళెము చేజారి కింద పడిపోతుంటుంది. పదే పదే పూజా పళ్ళెము కింద నుంచి పడిపోయినట్లయితే అది చాలా అశుభ సంకేతము. దేవుడు మీ పట్ల దయచూపటం లేదని అర్థము. ఉపవాసము పూజల వల్ల మీకు ఎలాంటి ప్రయోజనము లేదు. ఇది భవిష్యత్తులో ఏదైనా పెద్ద సమస్య రావటానికి సంకేతంగా చెప్పబడుతుంది. మనము వడ్డించేటప్పుడు కానీ వంట చేసేటప్పుడు కానీ భోజనం కింద చేజారి కింద పడినట్లయితే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. మీ ఇంటికి ఎవరైనా అతిథి రాబోతున్నారు అని ఇదొక అర్థము. ఇంకొకటి, ఇంట్లో ప్రతికూల శక్తి లేదా పేదరికము మీ ఇంటిని తాకపోతుంది అని అర్థం చేసుకోవాలి. పాల గ్లాసు కింద పడిపోయినా లేదా కాగుతున్న పాలు పొంగిపోయినా కూడా చాలా అశుభానికి సంకేతము. పాలు చంద్రునికి సంబంధించినవి. జీవితంలో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందనటానికి పాలు కింద పడిపోవటం సంకేతము. అందువలన మనము ఏ పని చేస్తున్నా మన చేతిలో నుంచి వస్తువులు కింద జారి పడిపోకుండా చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.